యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలోని వ్యవసాయ కార్యాలయంలో వాయిలపల్లి AEO B.నవీన్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ నిధులు మంజూరు కావాలంటే ప్రతి రైతు ఫార్మర్ రిజిస్ట్రేషన్ నమోదు చేసుకున్న వారికి గుర్తింపు కార్డు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. స్థానిక రైతులు మాట్లాడుతూ వారం రోజులు అవుతోంది, మమ్మల్ని ఎవరూ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. TV999 journalist కొత్త బాలరాజ్ గౌడ్.
ఎందుకు వచ్చారు ఇక్కడ?
అది ఓటీపీ గురించి వచ్చినాం, మోడీ.
ఓటీపీ గురించి అంటే ఇప్పుడు మీరు ఆ కాగితాలు ఏంది,
అదే ఆధార్ కార్డు జిరాక్స్.
దేనికి ఇస్తున్నావు దానికి?
అది రైతుది ఏదో రిజిస్ట్రేషన్ అంటే ఫార్మర్ రిజిస్ట్రేషన్, దానికోసం వచ్చినాం.
ఏమన్నా అది ఇస్తే మీకు ఏమన్నా రైతులకు ఏమైనా పడుతున్నాయా, డబ్బులు పడతాయా?
పడుతున్నాయని అంటే చేయించుకోవాలి కదా రిజిస్ట్రేషన్ ఫస్ట్ అయితే.
ఫస్ట్ చేయించుకున్నాక ఎన్ని రోజులు పడతాయట?
ఎందులో అవన్నీ చెప్పలే, రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోమని చెప్పి చేయించుకుంటున్నాం వచ్చి.
ఏ తండకెళ్ళి వచ్చారు మీరు?
మేము డాక్టర్ వెళ్ళి వచ్చిన.
నీ పేరే పేరమ్మా?
నా పేరు సక్రి, బోట్మెంట్ అండగలి.
మీరు ఎక్కడికి వెళ్ళి వచ్చారు? బోర్డు మీద తండకెళ్ళా? మీరు ఎన్ని రోజులు తిరగబట్టి ఇవాళ వచ్చారా? ఎన్ని రోజులు మరి అవుతుందా పని?
నేను 2-3 వారాలు అవుతుంది సార్, అయితలేదు,
మరి వాళ్ళు పట్టించుకుంటారా మొత్తానికి?
మాకు పట్టించుకుంటలేరు.
ఆ మేడం ఎక్కడ పోయింది? మేడం అడిగినావా ఎప్పుడైనా?
ఏమో ఎక్కడ పోయిందో మరి అడిగినా మీ గోయలపల్లికి వస్తుంది, ఎక్కడ పోయి చూపించుకోరే అన్నది.
అడిగితే ఏమండి? ఆహా, మీ పేరే పేరమ్మా?
మా సాలమ్మ నా పేరు, అది పల్లగుడుతండ సార్.
మీది ఏ తండ? మీరు ఎన్ని రోజులు తిరగబట్టి
మేము సార్ రోజుల నుంచి
అవుతుందట మరి ఈ మధ్యలో పని పూర్తిగా అవుతుందట. మీరు ఇచ్చిన కాగితాలు ఆ మేడానికి ఇచ్చిరా? ఎన్నడు ఇచ్చారు?
ఇవాళ ఇచ్చినాం, ఇవాళ తీసుకుర్రు.
ఇవాళ ఇచ్చిరా? చెప్పండి మీ పేరు పేరు.
నా పేరు నవీన్, నేను వాయిలపల్లి ఏఈఓ క్లస్టర్ చూస్తాను. వాయిలపల్లి చిల్లాపురం రెవెన్యూ చూస్తాను. ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్, మన ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి మనకు రైతుకు ఒక గుర్తింపు కార్డుని ఇస్తుంది. ఇది డిజిటల్ క్రాప్ సర్వే కానీ, మళ్ళీ మన ఫార్మర్ రిజిస్ట్రేషన్, ఇది ఫసల్ బీమా యోజన కానీ లింకప్ అయ్యింది. ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ మనకు గుర్తించాలంటే ఖచ్చితంగా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. ప్రతి ఒక్క రైతు ఖచ్చితంగా చేయించుకోవాలి.
ఇయర్ ఇయర్ 2000 వేస్తారు కదా సార్ ఇప్పుడు,
అవునవును, పిఎం కిసాన్
అది పడ్డాయా ఇప్పుడు? లేకపోతే ఇవి లింక్ అయితేనే పడుతుందా రైతులకు?
ఈ లింక్ ఖచ్చితంగా లింక్ కావాలి ఖచ్చితంగా.
ఎన్ని ఎకరాలైనా 2000ఏనా లేకపోతే ఎకరం బట్టి ఉంటుందా సంవత్సరానికి?
సంవత్సరానికి 6,000, ఎన్ని ఎకరాలైనా ఉండండి, 5 ఎకరాల లోపే లిమిట్
5 ఎకరాల పై వాళ్ళకి ఇయర్ ఇక కేంద్ర ప్రభుత్వం ఇయ్యదు, రాష్ట్ర ప్రభుత్వం
లేదు. మళ్ళా కేంద్ర సెంట్రల్ గవర్నమెంట్ రైతు బంధు, అది రైతు భరోసా, అది రాష్ట్ర రైతు, దానికి దీనికి సంబంధం లేదు.
రైతు బంధు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది సార్. దానికి ఎన్ని ఎకరాలు ఇస్తారు ఇప్పుడు? రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఎన్ని ఎకరాలు ఇస్తారు?
ఎకరానికి 5,000.
ఎన్ని ఎకరాలు దాకా ఇస్తారు?
ఎన్ని ఎకరాలన్నా తెలియదు. ఆల్రెడీ మొన్న 4 ఎకరాల వరకు పడ్డది మనకు. ఇప్పుడు మళ్ళీ నిన్న నుంచి స్టార్ట్ అయిన రైతు భరోసా అప్లికేషన్ తీసుకుంటున్నాం.
కేసీఆర్ ప్రభుత్వంలో ఎన్ని ఎకరాలు దాకా ఇచ్చారు?
కేసీఆర్ ప్రభుత్వం ఎన్ని ఎకరాలు అంటే ఇచ్చిర్రు, అందరికి ఇచ్చిర్రు.
అందాలకు ఎన్ని ఎకరాలు దాకా ఇచ్చారు అంటున్నా. 5 ఏళ్ళు ఆయన 10 ఏళ్ళు చేసిండు కదా, ఎన్ని ఎకరాలు దాకా ఇచ్చాడు?
ఎన్ని
మీకు తెలిసిన వరకు చెప్పండి.
ఎకరాలు నాది అందరికి ఇచ్చిండు దాదాపు.
అట్లా అందరు కాదు సార్, ఎన్ని ఎకరాల వరకు ఇచ్చారని అంటున్నా ఆయన ప్రభుత్వం. ఆయన
ఇక ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం మనమేం తెలుసు లేదు, అంత ఐడియా అని కాదు.
నీకు అంత ఐడియా లేదా సార్?
ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం మనమేం తెలుసు.